Hi, welcome to Deevena channel. పిల్లలు అందరూ ఏం చేస్తున్నారు? పిల్లలకి దేవుని ఆశీస్సులు, పెద్దవారందరికీ నా నమస్కారాలు. అమ్మ, ఈరోజు మన కర్రీ పచ్చిశనగపప్పు వంకాయ. మాకు కొద్దిగా మసాలా వేసుకుని ఎగిరి పెట్టుకుందామరా. ఇప్పుడు నేను ఈ శనగపప్పు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ అయితే వేస్తున్నాను. ఈ వాటర్తో ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుని శనగపప్పుని కట్టేస్తాను. తర్వాత ప్రాసెస్కి వెళ్దాం. పిల్లలు, ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం మనం. ఉప్పు, కారం, పసుపు, పుచ్చపప్పు, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే చెక్క, లవంగ మొగ్గలు, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇవన్నీ కూడా మనకి నేను చూపిస్తాను కదా మీకు, ఎప్పుడు కలిపి ఆడుకుంటానని, అలాగే మసాలా ఆడుకుంటాను. అమ్మ, ఇప్పుడు మనం పాన్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పోపు సరుకులు వేసుకుందాంరా. ముందుగా కొంచెం ఆవాలు వేసాను. తర్వాత పచ్చిశనగపప్పు వేసాను. తర్వాత మినపప్పు వేసానమ్మా. ఇవి కొంచెం వేగాక మనం కరివేపాకు వేస్తే వేస్తాను. ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామమ్మా. ఇప్పుడు చిటపట్లాడుతున్నా వేగిపోయినాయి. ఇలా కరివేపాకు కూడా వేసుకుందాం మనం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇవి వేగిపోయినాయి కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు, కూరకి సరిపడగా ఉప్పు వేసుకున్నాను. ఇవి ఇలా కొంచెం ఫ్రై అవుతుండగా వేగాక వంకాయ ముక్కలు వేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గిందిరా, మనం వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే అవి ఇవి కలిపి ఉడుకుతాయి, అది నూనెలో మగ్గుతాయి అన్నమాట. ప్రతి చిన్న వంట పెట్టేస్తుంది అమ్మ అనుకోవద్దు. ఇది తెలియని పిల్లలు ఎవరన్నా ఉంటే నేర్చుకుంటారు, అంతకే అంతకంటే ఏం కాదు. తర్వాత ఎక్కువ ఎక్కువ కర్రీలు చేసి చూపెట్టట్లేదు నేను, ఎందుకంటే నా ఇంట్లో నేను ఏం చేసుకున్నానో, నాకు జనం తక్కువ కదా, అందుకే అంత చిన్న కర్రీలు వండుతున్నాను నేను.
పిల్లలు, ఇదిగో వంకాయ అయితే కూడా నూనెలో మగ్గిపోయింది. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామమ్మా. కొంచెం కొంచెం వేసుకుందాం, ఎందుకంటే వేసవకాలం ఉడుకొచ్చేస్తుంది. కానీ కూరలో వేసుకోవాలి కాబట్టి వేసుకుంటున్నాం అంతే. అలాగే గరం మసాలా పేస్ట్ కూడా వేస్తున్నానమ్మా. వంకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. వంకాయ వేసినప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి, లేకపోతే వంకాయ కందమారిపోయి నల్లగా వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు పసుపు ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు శనగపప్పు వేసేసుకుందామమ్మా. ఇదిగోనమ్మా శనగపప్పు బాగా ఉడికిపోయిందిరా మెత్తగాను, మీకు చూపిస్తాను. ఇదిగో ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ తోటి వంకాయ శనగపప్పు ఉడికిపోద్ది. అలాగే మీరు కూడా శనగపప్పు ఉడికించి పెట్టుకుని కర్రీ ఇలా చేసుకున్నాక మీరు దానిపైన శనగపప్పు వేసేసుకోండి. అది ఇది కలిపి ఇప్పుడు ఉడికిపోద్ది మనకి. మూత పెట్టేస్తాను. పిల్లలు, కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది, బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ కట్టేస్తాను. ఉప్పు కారం అనేది చూసుకున్నాను నేను, అన్నీ సరిపోయినాయి. కూర బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలు, మనకి వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందిరా. ఇలా దగ్గరగా వండుకోవాలి మీరు. పచ్చిశనగపప్పు గంట ముందు నానబెట్టుకున్నారనుకో అమ్మ, చక్క విజిల్స్ నాలుగుకి బాగా ఉడికిపోద్ది. మళ్ళీ ఇలా అమ్మ ఇలా చెప్పింది ఉడకలేదని అనుకోవద్దు, గంట సేపు ముందు నానబెట్టుకోండి. ఉంటానురా.